హాయ్ గైడ్స్ నమస్తే అండ్ వెల్కమ్ టు హిట్ టీవీ హెల్త్ నేను మీ యాంకర్ రీనా మనతో పాటు డాక్టర్ అనుషా వినోద్ గారు ఉన్నారు గైనకాలజిస్ట్ అండ్ బసవ హాస్పిటల్స్ ఫౌండర్ వికారాబాద్ డిస్ట్రిక్ట్ తాండూరు అండ్ నెక్స్ట్ ఏంటంటే మన ప్రెగ్నెంట్ టైంలో చక్కటి ఫుడ్ తీసుకుంటూ ఉంటాం బేబీ హెల్త్ గురించి మన హెల్త్ గురించి దెన్ ఆఫ్టర్ ప్రెగ్నెంట్ తర్వాత ఆ వెయిట్ ని ఎట్లా లూజ్ చేసుకోవాలనే ఆందోళన ఒకటి ఇవన్నీ పక్కన పెడితే ఇది ఒకటి పెద్ద క్వశ్చన్ మార్క్ సో ఆటోమేటిక్ నేను తగ్గిపోవాలని చెప్పి లేనిపోయిన డైట్ అట్లా తీసుకుంటూ ఉంటారు సో ఈజ్ ఇట్ కరెక్ట్ సి యాక్చువల్లీ ఇట్ ఈస్ నాట్ ఏ థింగ్ దట్ ఎవ్రీ లేడీ కూడా వెయిట్ గెయిన్ అవుతారని లేదు ఓకే ఎవరు అందరూ కూడా వెయిట్ గెయిన్ అవుతారు అందరూ వెయిట్ గెయిన్ కారు అని కూడా చెప్పడానికి లేదు ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ ద వాళ్ళ వాళ్ళ బాడీ నేచర్ పైన డిపెండ్ అయి ఉంటుంది చాలా మంది వెయిట్ గెయిన్ అవుతారు చాలా మంది వెయిట్ గెయిన్ కారు ఒకటి ఓకే సో దట్ డిపెండ్స్ ఆన్ దర్ బాడీ నేచర్ ఒకటి సో బాడీ ఇప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం అనేది మంచిది ఇట్ ఇస్ నాట్ ఎ గుడ్ నాట్ ఏ బ్యాడ్ సైన్ ఓకే సో వెయిట్ గెయిన్ అవ్వడం మంచిది ఎందుకంటే మనం ఎంత లైక్ ఆహారం తీసుకుంటామో అదే ఆహారంతో పాటు బేబీ డెవలప్మెంట్ కూడా లోపల కడుపులో అనేది అంత బాగా అవుతుంటుంది ఓకే వాట్ ఎవర్ వీ టేక్ వాట్ ఎవర్ వీ థింక్ ఓకే మనం ఏదైతే బిహేవియర్ చేస్తామో అది ఎఫెక్ట్ అవుతుంది బేబీ పైన మెయిన్ ఇంపార్టెంట్ సో దానివల్ల మనకి బేబీ డెవలప్మెంట్ అనేది మంచిగా అవుతుంది కానీ దాని వల్ల మనం లావ్ అవుతున్నాము ఫ్యాట్ అవుతున్నాము తర్వాత ఇంకా ఏమవుతుంది మన ఫ్యూచర్ ఇట్లనే ఉంటుందా మనం లావ్ ఉంటాం అనేది ఇట్స్ అండ్ మిత్ ఓకే సో ఈవెన్ ఆఫ్టర్ డెలివరీ కూడా చాలా మంది ఎంత లావ్ ఉన్న కూడా బక్కగా అయిపోతారు ఓకే దే లూజ్ దేర్ వెయిట్ ఇట్స్ నాట్ ఎ ఇష్యూ అండ్ ఈవెన్ ఆఫ్టర్ డెలివరీ కొంతమంది బికాస్ ఇఫ్ దేర్ ఫ్రమ్ ద ఫ్యామిలీ ఫ్రమ్ ద ఫ్యామిలీ దే ఆర్ ఓవేస్ ఓకే లైక్ ఫ్రమ్ ద మెటర్నిటీ ఆర్ సైడ్ కూడా ఉన్నారు అందరు ఫ్యామిలీ వైజ్ గా కూడా ఎలా ఉన్నారు అంటే దాట్ మీ టేక్స్ కొంచెం లేట్ కావచ్చు కొంచెం లేట్ గా వెయిట్ కావచ్చు బట్ ఇట్ టేక్ బట్ డెఫినెట్లీ లూజ్ ద వేక్ ఇట్స్ నాట్ ఎ బిగ్ ఇష్యూ అబౌట్ దాట్ దాని వల్ల స్ట్రెస్ తీసుకోవడము ఇట్స్ నాట్ మీరు చెప్పింది పిల్లల వల్ల నిద్ర ఉండదు మార్టమ్ అండ్ అగైన్ దిస్ వైట్ సో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ అవుతాయి కాబట్టి మదర్హుడ్ అనేది చాలా యాక్చువల్లీ కడుపులో ఉండే వరకు అది వేరే ఎపిసోడ్ కడుపులో నుంచి బయటపడ్డాక లైక్ దాట్ విల్ బి సో మచ్ ఆఫ్ డిఫరెంట్ చేంజెస్ విల్ బిర్ ఎవ్రీథింగ్ సో నాట్ ఏ ఇష్యూ ఒక సిక్స్ మంత్స్ వరకు ఓపికతోటి చక్కగా ప్రశాంతంగా ప్రశాంతమైనటువంటి వాతావరణం చక్కగా హస్బెండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి హండ్రెడ్ పర్సెంట్ ఇఫ్ ద ఫ్యామిలీ సపోర్ట్ ఇస్ దేర్ ఫర్ ఎవరిథింగ్ ఇన్ ద కేసు ఆఫ్ ప్రెగ్నెంట్ లేడీ అండ్ ఈవెన్ ద ఆఫ్టర్ ద డెలివరీ ఆల్సో డెఫినెట్లీ ద లైఫ్ ఆఫ్ ఎ ఉమెన్ డెలివర్డ్ అండ్ ఆల్సో ద లైఫ్ ఆఫ్ ఎ చైల్డ్ హు ఎస్ గోయింగ్ విల్ బి వెరీ గుడ్ రైట్ మ్యామ్ సో ఈ టిప్ ఎందుకంటే చాలా మంది ఒక పిల్లలు చాలు బాబు చాలు అనుకుని ఫీల్ అవుతున్న రోజుల్లో ఇట్లాంటి సపోర్ట్ ఉంటే రైట్ అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వాజ్ ఇన్ ప్రెగ్నెంట్ ముందు డయాబెటీస్ తో ఇబ్బంది పడుతున్నా ఎవరైనా సరే ఆ డయాబెటీస్ అనేది పిల్లలకి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా సో దిస్ ఇస్ ద క్వశ్చన్ యాక్చువల్లీ ఏంటంటే మనకి డయాబెటీస్ అనేది లైక్ అది ప్రెగ్నెంట్లో డయాబెటీస్ మనము వస్తుంది అని చాలా మందికి చెప్పలేము రాదు అని కూడా చెప్పలేము దట్ ఆల్ డిపెండ్స్ అనేది డిపెండ్స్ ఉంటాయి వాళ్ళు తీసుకునే ఫుడ్ ఆహారం వాళ్ళ ఆహారం పైన ఒకటి అండ్ వాళ్ళ ఉండే స్ట్రెస్ లెవెల్స్ ఒకటి ఇంకోటి ఇంకోటి ఏంటంటే లైక్ ఫ్యామిలీ వైజ్ లో ఉంటే కూడా దేని ఛాన్సెస్ ఆఫ్ గెటింగ్ జెస్టేషన్ డయాబెటీస్ అంటాం అది కూడా వచ్చే ఛాన్సెస్ మనకు ఉన్నాయి సో ఇది మనకు వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని లేదు హండ్రెడ్ పర్సెంట్ రాదు అని లేదు ఒకటి ఇంకోటి ఏంటంటే అది మీరు అని అడిగిన క్వశ్చన్ ఏంటంటే లైక్ అదే బేబీకి వస్తుందా అనే క్వశ్చన్ ఒకటి అడిగారు సో బేబీకి వస్తుందా అనేది ఇట్స్ సెకండరీ ఇట్స్ నాట్ ఏ పక్కా దట్ వస్తుంది అని చెప్పలేం అవసరం లేదు లేదు ఎందుకంటే ఆటోమేటికలీ మనము లైక్ తీసుకున్న లైక్ వాట్ ఎవర్ ద ప్రికాషన్స్ లైక్ ఇన్సులిన్ కానీ మెడిసిన్స్ కానీ వి విల్ బి టేకింగ్ ఓకే ప్రెగ్నెన్సీలో తీసుకుంటుంటారు కాబట్టి ఇట్స్ నాట్ ఏ మచ్ ఇష్యూ ఇట్స్ అదే బేబీకి వస్తుంది కూడా అదేం లేదు వస్తుంది అనేది మనం ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదు ఒకవేళ డౌట్ వచ్చింది అనుకోండి చెక్ చేసుకోవచ్చు ఆఫ్టర్ బర్త్ యా డెఫినెట్లీ పిరియాట్రిషియన్ డెఫినెట్లీ బేబీ వెయిట్ ఎక్కువ ఉంది కానీ త్రీ కేజీస్ కంటే త్రీ పాయింట్ ఫైవ్ కేజీ ఉంది బట్టి తెలుస్తుంది అంటారు ఇవన్నీ యా వెయిట్ వెయిట్ ఎక్కువ ఉంటే కూడా లైక్ దే విల్ బి చెకింగ్ వెదర్ ఇట్ ఈస్ లైక్ ఎనీ డయాబెటిస్ దే విల్ బి యాక్చువల్లీ ఏంటంటే ఆఫ్టర్ ద బర్త్ ఆఫ్ ద త్రీ ఆర్ ఫోర్ డేస్ డెఫినెట్లీ పిరియాట్రిషియన్ ఆస్కాస్ టు డూ చెకప్స్ సో అలాంటి టైమ్లలో డెఫినెట్లీ ఇట్ విల్ బి రోల్ సో వట్ ఈస్ దెల్దీ వెయిట్ ఆఫ్ ద బేబీ ఎంత వరకు ఉండొచ్చు అంటే యాక్చువల్లీ ఇట్స్ ఎ గుడ్ క్వశ్చన్ దట్ హెల్దీ బేబీ అనేది మనకు ఎగ్జాక్ట్లీ అట్లీస్ట్ లైక్ టూ పాయింట్ ఫైవ్ టూ పాయింట్ ఫైవ్ నుంచి కానీ కూడా మనకు త్రీ కేజీ ఉంటే కూడా అండ్ ఇలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉన్నా కూడా అలా అలా ఉంది వెయిట్ అలా ఇలాంటి కాంప్లికేషన్స్ లేకుంటే కూడా ఇట్స్ ఎన్ హెల్తీ బేబీ ఓకే ప్రాబ్లం లేదు మనకి సో డాక్టర్ గారు వాట్ ఈస్ ఎల్ ఎస్ అంటే యాక్చువల్లీ లోయర్ సెగ్మెంట్ సిజరీన్ సెక్షన్ అంటాం సిజరన్ సెక్షన్ సి సెక్షన్ ఎల్ఎస్ అంటాము ఎన్విడిని నార్మల్ వెజిటరియల్ డెలివరీ అంట అంటే ఒక పర్టికులర్ గా పేషెంట్ వస్తారు మీ దగ్గరికి ఆ పేషెంట్ వచ్చిన తర్వాత హౌ యు ట్రీట్ లైక్ నార్మల్ డెలివరీ వేలు ట్రీట్ చేస్తారా లేదా సీ సెక్షన్ వేలా ట్రీట్ చేస్తారా యాక్చువల్లీ ద డిపెండ్స్ ఆన్ పేషెంట్ కండిషన్ అవునా ఓకే మ్యాక్సిమం మీ ట్రై ఫర్ దీడియో నార్మల్ వెజ్ డెలివరీ ఓన్లీ బట్ ఇన్ ద కేస్ ఆఫ్ థింగ్స్ లైక్ ఎనీ కాంప్లికేషన్ ఉంది పేషెంట్ కి లేకపోతే ఎలాంటిదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేకపోతే పేషెంట్ బీపీ ఎక్కువ ఉంది లేకపోతే బేబీ వెయిట్ ఎక్కువ ఉంది వీక్ ఉన్నాయా అండ్ ఆల్సో పేషెంట్ లైక్ ఏమంటారు ఉమ్మునీరు ఉమ్మునీరు అంటాము లైకర్ అంటాము సో ఉమ్మునీరు తక్కువ ఉండడం వల్ల కూడా ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటే దెన్ విల్ బియింగ్ ఫర్ దీ సెక్షన్ కి లేదు అంటే నార్మల్ వెజనల్ డెలివరీ నే మాక్సిమం ట్రై చేస్తాము టేక్స్ ఎ టైమ్ బట్ ఇట్స్ ఎ గుడ్ గుడ్ సైన్ గుడ్ టున డెలివరీ సో ఇప్పుడు ఎట్లా వస్తుందా మ్యామ్ అంటే నార్మల్ డెలివరీ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారా సీ సెకండ్ అంటే ఎట్లా ఉందంటే జనరేషన్ అయ్యో కందిపోతారేమో మా పిల్లలకి సీ సెక్షన్ చాలు వద్దు నార్మల్ అంటే చాలా ఇదిగా ఉంటుంది అంటున్నారు కదా సో మీ వరకు మీ పేషెంట్స్ ఎలా ఉన్నారు ఎస్ యాక్చువల్లీ నవ్ డేస్ వాట్ హనింగ్ అంటే మనకి ఇంట్లో లైక్ గరాబంగా పెంచుకుని తింటారు చాలా మంది అమ్మాయిలను ఒకటి ఓకేనా సో దే ఆర్ నాట్ ఏబుల్ టు టేక్ ద పెయిన్స్ అవుట్ ఒకటి ఓకే నా ఆల్సో కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంటాయి కూడా అంటే కాంప్లికేషన్స్ ని బట్టి మనం వి విల్ బి గోయింగ్ ఫర్ దీయస్ ఒకటి కాంప్లికేషన్స్ లేవు అంటే నేను నార్మల్ గా ట్రై చేస్తాం మనము బట్ ఏంటంటే లైక్ మాక్సిమం పేషెంట్స్ నార్మల్ గానే నార్మల్ కావాలని అడుగుతారు వి ట్రై ఫర్ ద నార్మల్ బట్ ద థింగ్స్ ఇఫ్ ఇట్ ఇస్ నాట్ సస్టైనింగ్ అండ్ నాట్ కోఆపరేటింగ్ అన్నప్పుడు దెన్ వీ విల్ గో ఫర్ దీయస్ అంటే ఇది ఇట్టే ట్రూ ఒక్కసారి నాకు కావాలేదు ఏంటంటే లైక్ వన్ థింగ్ షార్ట్ గా ఉంటే సి సెక్షన్ కంపల్సరీ అమ్మ నువ్వు హైగా ఉన్నావు కాబట్టి నీకు నార్మల్ డెలివరీ అవుతుందని ఓల్డెన్ లో ఇట్లా చెప్పుకుంటారు ఈజ్ ఇట్ కరెక్ట్ ఆర్ నో నథింగ్ ఎల్స్ ఇట్ ఈస్ నథింగ్ లైక్ దట్ పీపుల్ సే దాట్ బట్ అది షార్ట్ నార్మల్ ఉన్నాచ్చు హైట్ ఉన్నా నార్మల్ అవ్వచ్చు ఇట్స్ నాట్ ఏ ఇష్యూ బట్ వాట్ ఎవర్ నార్మల్ ఉన్నా సారీ షార్ట్ ఉన్నా హైట్ ఉన్నా గానీ పెయిన్స్ అయితే తీయాల్సిందే కదా విజయనగరం డెలివరీ కి సో ఇట్స్ నాట్ ఏ ఇష్యూ అదే అది సో మచ్ అండి బ్యూటిఫుల్ టైం అండ్ మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాము హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి